హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చెప్పుకోగలరా మీరైతే? ఒకవేళ ముందే కనుక గెస్ చేస్తుంటే కనుక మీరైతే కామెంట్ చేయండి. సో ఈరోజైతే నేను బిర్యానీ అయితే చేశానండి. సో ఈ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీయో ఎగ్ బిర్యానీయో కాదండి. సో నేనైతే mutton biryani అయితే చేశాను. చాలా బాగా వచ్చింది రెసిపీ అయితే. నేను బాగా వస్తుందో లేదో అని చెప్పి నేనైతే భయపడిపోయాను. బట్ కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. అన్నం కూడా ఎంత పొడి పొడిగా ఉందో చూసారా, కొంచెం కూడా డ్యామేజ్ అనేది అవ్వకుండా విరిగిపోకుండా, పీస్ కూడా చాలా మెత్తగా అసలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. అసలు మేము మా ఇంట్లో మేము ఉండేదైతే నలుగురము, అందులో మా పాప చిన్నది అండ్ మా బాబు అండ్ మా నేను మా వారే తినేది మటన్ అయితే. సో అందులో నేను పీసెస్ అయితే ఒక్కటి కూడా నేను తిందామంటే టేస్ట్ చేయడానికి కూడా లేకుండా అయిపోయిందండి. ఇంకా అంత బాగుంది అసలు బిర్యానీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అసలు మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు mutton biryani. So chicken biryani అయితే ఎవరైనా ఈజీగా చేసేస్తారు, బట్ mutton biryani అంటే అమ్మో అని అనుకుంటారు. ఫస్ట్ నేను కూడా అలాగే అనుకున్నాను. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈజీగా కూడా చేయొచ్చు చికెన్ బిర్యానీ లాగానే. ఒకసారి చేశారంటే ప్రతిసారి మీరు ఇదే చేసిస్తారు కూడా. సో ఇప్పుడు కర్రీనే కాకుండా ఇలా మటన్ కూడా బిర్యానీ చేద్దాం ఒకసారి అని చెప్పి, బయట అయితే నాకు నచ్చట్లేదు, అందుకని చెప్పి నేను ఒకసారి ఇంట్లోనే ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఈసారి ఇంట్లో ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాము, ఓకేనా? సో నేను mutton biryani కోసం అయితే ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది మటన్, అది తెప్పించాను. తెప్పించిన తర్వాత మార్నింగ్ చేద్దామని అంటే అది మ్యారినేట్ చేయాలి కదా, టైం పడుతుందని చెప్పి నేనైతే ముందుగా ఒక పావు కేజీకి తక్కువే అండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసి అయితే మార్నింగ్ కర్రీ చేసేసాను. ఇంకా ఒక three fifty four hundred grams వరకు, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది నాకు తెలిసి ఇది. దాన్ని అయితే పక్కకు పెట్టేసి ఇంకా నేను పనులన్నీ అయిపోయిన తర్వాత వన్ వన్కి అట్లా నేనైతే దాన్ని మ్యారినేట్ చేసుకుందామని చెప్పి ఇంకా నేను ఒక two two and half spoons అయితే కారం అండ్ ఒక two and half spoons salt and ఇంకా ఒక స్పూన్ పసుపు అండ్ ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా అయితే తీసుకున్నాను సరిపడా. ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాచీలు, జాపత్రి, కొద్దిగా జాజికాయ పొడి అయితే చే దాన్ని గ్రేట్ చేసుకొని అయితే దాంట్లో వేసాను. ఇంకా నేనైతే అందులో పెరుగు కూడా వేసాను. ఈ పెరుగు అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఆ తర్వాత ఆయిల్ కూడా వేసేసాను ఒక టూ టేబుల్ స్పూన్స్. సో ఇంకా వేసేసుకొని మంచిగా అయితే మ్యారినే ఇట్లా ఎట్లా అంటే మసాజ్ చేసినట్టుగా కలుపుకోవాలి. మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఇలా మసాజ్ చేస్తున్నట్టుగా ఇలా బాగా దానికి పట్టించుకోవాలి మసాలాలన్నీ కూడా. అలా అప్పుడే మంచిగా కలు వాటికైతే పడతాయి ఈ మీట్కి మొత్తం కూడా. అండ్ ఆ తర్వాతనైతే ఇంకా గరం మసాలా అండ్ ధనియాల పొడి, ఒక ధనియాల పొడి ఒక one one and half tablespoon అయితే వేసాను. గరం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఆ తర్వాతనైతే ఇంకా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా అయితే ఇంకా నేను మటన్ బిర్యానీ మసాలాని వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మ్యారినేట్ చేసుకోవడానికి నేనైతే వన్కి అయితే మా ఆఫ్టర్నూన్ వన్కి నేను మ్యారినేట్ చేసుకున్న వన్ మ్యారినేట్ చేసుకోవడానికి మొత్తం కలిపేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా ఒక మీరు కావాలనుకుంటే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పెట్టుకోవచ్చు. నేనైతే ఆఫ్టర్నూనే పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఈవినింగ్ నైట్ సెవెన్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను ఈ ప్రాసెస్ అయితే. ఈ బిర్యానీ కోసం అయితే నేను ఏ గిన్నె అయితే వాడాలో ఆ గిన్నె అయితే తీసుకొని నేను స్టవ్ పైన పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకొని అందులో త సన్నగా తరిగిన పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ అయితే ఒక టూ టూ త్రీ ఆనియన్స్ నేను మీడియం సైజు తీసుకొని మంచిగా కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ కోసమని. సో మొత్తం కూడా ఫ్రై ఫ్రై చేసుకున్న తర్వాత నేను వాటిని అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకొని అవైతే తీ ఆయిల్లో నుంచి బయటకు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ బయట పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో ఇంకొద్దిగా ఆయిల్ సరిపడా వేసుకొని ఒక two to three tablespoons అయితే ఆయిల్ దానికి కావాలి. సో ఇంకొంచెం ఆయిల్ పడుతుంది కదా అని చెప్పి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని నేనైతే మళ్ళీ మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంటుంది కదా అదైతే తీసుకొచ్చి ఇంకా ఈ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఈ పక్కనే నేను రైస్ కూడా పెట్టేసుకొని ఇంకా అందులో సరిపడా వాటర్ పోసుకొని ముందుగా నేను నానబెట్టేసుకున్నాను కాబట్టి అదే గిన్నెలో ఒక ఫోర్ కప్స్ అయితే రైస్ తీసుకున్నాను నేను దీనికోసము. ఇందులో ఒక two chillies and star flower, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క అండ్ మార్వాడి మొగ్గ, ఒక రెండు ఇలాచి, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు అండ్ కొత్తిమీర, పుదీనా అండ్ సాల్ట్ సరిపడా, కొద్దిగా లెమన్, రైస్ అనేది మంచిగా పొడి పొడిగా రావడం కోసమని ఇవన్నీ అయితే యాడ్ చేసుకొని ఇంకా నేను కుక్ చేసుకుంటున్నాను. సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అవ్వాలి రైస్. ఇదిగోండి ఈ మటన్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇంకా సో ఈ మటన్ అయితే నేను కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు, బట్ నేనైతే లేతగా ఉంది కదా అని చెప్పి నేను గిన్నెలోనే ఉడికించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఆ తర్వాత గిన్నెలో మీరు దమ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇదిగోండి మటన్ అయితే మంచిగా ఉడికించుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఒకవేళ సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ అనిపిస్తుంది అని చెప్పని అనుకుంటే ఇప్పుడు ఈ ఈ టైంలో అయితే వేసుకోవచ్చు మీరు. సో ఆ తర్వాత నేను రైస్ అయితే ఉడికిపోయిందండి, సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మొత్తం స్ట్రెయిన్ చేసుకున్నాను. వాటర్ అన్నీ బాగా ఎగిరిపోయాయి, కిందికి వెళ్ళిపోయాయి. ఆ గిన్నెలో స్ట్రెయిన్ చేసుకున్నాను నేను. ఆ వాటర్ మళ్ళీ తర్వాత యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. సో ఇంకా నేనైతే ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఉన్నాయి కదండి, అందులో కొద్దిగా అయితే నేను ఇందులో యాడ్ చేసుకున్నాను ఈ మటన్లో, టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి. తర్వాత ఈ మటన్ అయితే ఉడకడానికి అయితే కాస్త వాటర్ అయితే ఇందులో వస్తాయి, బట్ ఇంకా వాటర్ అనేవి మనకు కావాలి ఇది ఉడకడం కోసం అని చెప్పి. సో ఉడకడం కోసం నేనైతే వాటరు హాట్ వాటర్ అయితే ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను మటన్ ఉడకడం కోసం అని. సో మంచిగా మటన్ అయితే ఉడకడం ఉడికి ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి బాగా ఉడికిపోయిందండి. ఈ మటన్ అయితే చాలా దగ్గరకు వచ్చేసింది ఇంకా. సో మనకి ఇప్పుడు కావాలి అని అనుకుంటే ఇంకొన్ని వాటర్ కూడా పోసుకొని ఉడికించుకోవచ్చు ఈ మటన్ని. సో ఉడికిన తర్వాతనైతే నేను ఉడికిన తర్వాత దీంట్లో అయితే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి ఫస్ట్ పైన లేయర్ లాగా. ఆ తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ని అయితే నేను దీనిపైన లేయర్ లేయర్ లాగా వేసుకుంటున్నాను. ఇలా లేయర్ లేయర్స్ వేసుకుంటూ ఆ లేయర్స్ పైన కూడా మనం పుదీనా కొత్తిమీర ఫ్రైడ్ ఆనియన్స్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. అండ్ మొత్తం మొత్తం అంతా కూడా వేసేసుకున్న తర్వాత దానిపైన మనం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఆ తర్వాత నేనైతే ముందుగానే పాలలో సాఫ్రాన్ అయితే కలిపి పెట్టుకున్నాను. ఆ పాలను కూడా నేనైతే వీటిలో యాడ్ చేసుకుంటున్నాను. రైస్ పైన ఇలా పోసేసుకుంటున్నాను మొత్తం కూడా. సో మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా వస్తుందని చెప్పి. అలాగే నేనైతే దీనిపైన ఫిక్స్డ్గా ఉంటుంది కదా మూత, దాన్ని అలాంటి మూత తీసుకున్నాను. ఆ మూతకి నేను ముందుగానే గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని దానిపైన అయితే మొత్తం అంటించుకున్నాను మూతకి డైరెక్ట్గా అంటించుకొని ఆ తర్వాత ఆ మూతనైతే తీసుకొచ్చి ఈ గిన్నె పైన పెట్టేసి గట్టిగా నొక్కి పెట్టి ఇంకా నేనైతే ఒక బరువు రోలు ఉంటుంది కదా రా అల్యూమినియం రోలు, సో అదైతే తీసుకొచ్చి దీనిపైన బరువు ఉంటుంది కదా అని చెప్పి ఇంకా మంచిగా ఫిక్స్ చేసేసాను అది బరువుగా పెట్టేసి. సో మంచిగా ఫిక్స్ అయిపోయింది, ఆవిరి అనేది బయటకు రాకుండా స్మెల్ కూడా బయటకు రాదు ఇంకా అసలు అలా పెట్టేశాను. ఇంకా ఒక five fifteen to ten twenty minutes వరకు మనం దమ్ చేసుకోవాలి దీన్ని అయితే. ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అండ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో అయితే పెట్టేసుకొని మనం దమ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే అలాగే ఉంచేసి ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే కనుక ఇదిగోండి రైస్ అయితే ఇలా పొడి పొడిగా అండ్ పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది మనకి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అసలు మన రైస్కి అయితే. అసలు ఏ మాత్రం కూడా కొంచెం కూడా ఘాట్ అనేది, కారం అనేది ఏది కూడా ఎక్కువ తక్కువ కాకుండా చాలా బాగా వచ్చింది. నేను చెప్పినట్టుగా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.